ఈరోజు దారుణం ఏంటంటే, రామతీర్థంలో రాముడి తల నరికినోళ్ళని ఈ రోజుకి అరెస్ట్ చేయలేకపోయింది ఈ ప్రభుత్వం. కానీ రామతీర్థం సందర్శనకి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, కళా వెంకట్రావు గారు, అచ్చెన్నాయుడు గారు ప్రోగ్రామ్ ఇచ్చి పర్మిషన్ తీసుకుని వెళ్ళారు. కానీ అనుకోకుండా దానికి పోటీగా విజయసాయిరెడ్డి గారు పోయినారు అక్కడికి. విజయసాయిరెడ్డి వెళ్ళేటప్పటికి హిందూ భక్తులు, హిందూ సంఘాలు ఎంతోమంది అక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నారు. వాళ్ళల్లో ఎవరో చెప్పులో రాళ్ళు వేశారంట. అంత పెద్ద సంఘటనలో రాముడు తల నరికిన వాళ్ళని వదిలిపెట్టి ఎవరో చెప్పులేస్తే ఈ చంద్రబాబు నాయుడు గారి మీద, కళావెంకట్రావు గారి మీద కేసు ఎట్టు పెడతారని చెప్పేసి అనుకున్నాం. బట్ ఈరోజు కళావెంకట్రావు గారిని అర్ధాంతరంగా రాత్రి పోయి ఆయన అరెస్ట్ చేయటం, సీనియర్ మోస్ట్ లీడర్, ఆయన మొదటిసారి ఎమ్మెల్యే అయ్యేటప్పటికి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు స్కూలుకు పోతూనే ఉంటాడు చెడ్డీలు వేసుకుని. ఒక పద్ధతి అయినోడు, హుందాగా ఉండే వ్యక్తి, గౌరవప్రదమైన వ్యక్తిని ఈరోజు అరెస్ట్ చేసి తీసుకుపోవడం దుర్మార్గం, దురదృష్టం. ఇదే కానీ జరిగితే రాముడు కోసం ఆ సందర్శన చేసిన వాళ్ళని మీరు జైల్లో పెడితే మేము అందరం కూడా జైల్లో పోయేదానికి సిద్ధపడిపోతాం. రాష్ట్రంలో ప్రతి రాము భక్తుడు పోయి జైల్లో ఉండేదానికి సిద్ధపడతాం. లక్షల మంది, కోట్ల మంది, ఎంతమందిని అరెస్ట్ చేస్తారు మీరు? ఇది కరెక్ట్ కాదు. ఇది ఒక పద్ధతి దాటిపోతుంది ఈ ప్రభుత్వం చర్యలు. అరాచకాలు చేస్తాము, పోలీసుని పెట్టుకొని ఏమైనా చేస్తామంటే భయపడి ఇంట్లో కూర్చున్న దానికి ఎవరు సిద్ధంగా లేరు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, లేకపోతే ప్రజలు కన్నెర్ర చేస్తే, రాష్ట్ర ప్రజలు కన్నెర్ర చేస్తే అనుభవించాల్సి వస్తుంది. జాగ్రత్త.